గారితో ఉన్నాము. సోప్స్ బాగా విస్తరించారు, నాకు హెల్ప్ చేశారు. చాలా మంచి అమ్మాయి. న్యాచురల్ సోప్స్, ఆయుర్వేదం సోప్స్ ఎలా ఉన్నాయి స్నేహ? ముందుగా మనం వాడితేగా తెలుస్తుంది.
సోప్స్ అయితే చాలా బాగున్నాయండి. చాలా బాగుంది, స్మెల్ ఉంది.
స్మెల్ ఎలా ఉంది?
న్యాచురల్ సోప్స్ అంటే బయట ఎక్కడ దొరకవు అనుకుంటా, అంటే అన్ని కెమికల్స్ కలుస్తాయి. ఇది మాత్రం కెమికల్ కెమికల్ లాంటి ఏం కలపలేదు ఇందులో.
లేనిది.
Natural soaps.
Okay, పిల్లలకి వాడినరా?
వాడామండి. మంచిగా స్మూత్ ఉంటుంది, సాఫ్ట్ ఉంది.
హెల్త్ కూడా సాఫ్ట్.
ఇలా మంచిగా, అంటే దీన్ని స్ప్రింగ్ లాగా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే ఏ నాన్న, సోప్ బాగుందా?
మా పిల్లలు అయితే ఇదే పెట్టుకుంటున్నారండి.
అవునా?
ఇప్పుడైతే సంతూర్ సోప్ ఉంది కదా, సంతూర్ సోప్ పెట్టుకోవట్లేదు, మాకు ఈ సోప్ కావాలని చెప్పి ఇదే తీసుకుంటున్నారు.
ఓకే, కంపెనీ పేరేంటండి? శివతేజ.
Shivateja company.
Okay, Shivateja నుంచి తయారు చేస్తున్నారు.
శివతేజ రెడీ చేస్తున్నాడు. కంపెనీ కూడా తనదే ఇంకా.
ఓకే.
ఈ షాప్ పెట్టామన్నమాట. కొనే వాళ్ళంటే కొనొచ్చు. న్యాచురల్, చాలా న్యాచురల్.
అందరికీ ఇప్పుడిప్పుడే పంపిణీ చేస్తున్నాము.
ఇంకా ఇందులో 6, 7, 8 ఉంటాయండి. అంటే కాఫీ, ఇంకా ఇదేంటి?
కాఫీ, పప్పాయ, గంధం.
కాఫీ, పప్పాయ, గంధం, అలివేరా,
అలోవీరా, ఇంకా రోజు ఏదంటే అది. మనం మల్లెపూలు అడిగితే మల్లెపూలు కూడా, ఏది అడిగితే అది న్యాచురల్గా వాళ్ళ ఆర్డర్ని బట్టి తయారు చేస్తాం.
అన్నీ ఉంటాయి. అంతేనండి. మనకి స్మెల్ కూడా అర్థమైపోతుంది ఇది ఏ సోప్ అని చెప్పి.
ఒక సినిమా యాక్టర్ ఆర్డర్ చేసింది 50 సోప్స్. అంటే 50 సోప్స్ ఆర్డర్ చేసింది.
అలా.
తను పేరు చెప్పను, తర్వాత చెప్తాను. ఓకే.
ఇలా ఉంటాయి అన్నమాట సోప్స్.
Okay okay thank you, thank you Sneha గారు.
బాయ్.